గ్రామంలో నిర్వహిస్తున్న రెవెన్యూ సదస్సుల ద్వారా రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కారం చేసుకోవచ్చు అని ప్రకాశం జిల్లా గిద్దలూరు ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి పేర్కొన్నారు. నియోజకవర్గ పరిధిలోని అర్ధవీడు మండలం బోగోలు గ్రామ పంచాయతీలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో పాల్గొన్న ఎమ్మెల్యే అశోక్ రెడ్డి మాట్లాడుతూ రైతాంగ సమస్యలను పరిష్కారం చేసే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం అడుగులు వేస్తుంది అని, గ్రామాల్లో రైతులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం లేకుండా ప్రజల వద్దకే అధికార యంత్రాంగం వచ్చి వారి సమస్యల పరిష్కారం చేస్తుందన్నారు.
తీసుకోవాలి. ఈ రోజు గడిచినటువంటి ప్రభుత్వంలో దొంగ పెన్షన్దారులు చాలా మంది తయారయ్యారు. మన నియోజకవర్గంలో దాదాపు మూడు వేల పైచిలుకు మంది ఉన్న పరంగా గుడ్డి వాళ్ళు, చెవిటి వాళ్ళు, కుంటి వాళ్ళు తయారయ్యారు. దీన్ని చూసి పక్కన చేతులు కాళ్ళున్న వాళ్ళందరూ అతను పెన్షన్ తీసుకుంటుంటే నాకెందుకు ఇప్పించమని అంటున్నారు. అట్లంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ పెన్షన్ ఇచ్చినట్టుంటే ప్రభుత్వం సాధ్యమవుతుందా అని అడుగుతా ఉన్నా నేను. అర్హత కలిగిన వాళ్ళకే ఏ పథకమైనా వారికి లబ్ధి చేకూరాలి కానీ అనర్హులకు ఒక్కరికి కూడా ఉండకూడదనే ఉద్దేశంతో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో అధికార యంత్రాంగానికి ఆదేశాలు ఇచ్చారు. రాబో నెల కాలంలో అనర్హులు ఎవరైనా పెన్షన్ తీసుకుంటూ ఉన్నట్లయితే వాళ్ళని గుర్తించండి, వాళ్ళకి ఇవ్వకుండా చేసి అర్హుల మొత్తానికి పెన్షన్స్ అందిద్దామనేటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతుందనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఇదే కాకుండా పేదవాడికి ఇంటి కల నిర్మాణం, వాడికి ఏదైతే కలగా ఉందో దాన్ని నిర్మాణం చేయాలన్న తలంపుతో ఉంటే గడిచిన ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ఇల్లు మొత్తం కట్టేదానికి ఎంత ఖర్చు అవుతుందో అది మొత్తం నేను ప్రభుత్వం తరఫున నేను కట్టించిస్తానని చెప్పినటువంటి హామీని అధికారంలోకి వచ్చిన తర్వాత విస్మరించి లక్ష ఎనభై వేల రూపాయలు మాత్రమే ఆ రోజు ఇచ్చారు. ఊరికి దూరంగా ఎక్కడో పట్టాలు.